ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత ఎంతమంది ఉన్నారు ఏజ్ గ్రూప్ వాళ్ళు, అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి ఓటు హక్కు కల్పించడంలో తహసీల్దార్ ముఖ్య పాత్ర పోషిస్తారు. అర్థమైందమ్మా? ఎలక్షన్స్ అప్పుడంతా కూడా తహసీల్దారే చేసేది. అంటే తహసీల్దార్ అంటే తహసీల్దార్ ఒక్కడే కాదు, తన స్టాఫ్ మొత్తంలో కూడా. ఉం? రెండవది ఏదన్నా
ఒకసారి స్టాఫ్ అంతా చెప్పండి సార్, క్యాడర్ అంటే ఎంఆర్ఓ గారి నుండి డౌన్ వరకు.
ఇంకోటి ఏంటంటే, ఇంకా దీనికంటే ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే డిజాస్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు, తుఫాన్లు వచ్చి, వరదలు వచ్చి, అగ్ని ప్రమాదాలు జరిగి, అర్థమైందా? అలాంటి అప్పుడుగా కూడా తహసీల్దారే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు ఒక ఒక విలేజ్లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఇల్లు కాలిపోయింది, అర్థమైందా? ఆ ఇంటి కాలిపోయినప్పుడు గుడిసో లేకపోతే ఉంటాయి కదా, ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళకి మొత్తం టోటల్ కంప్లీట్గా కొలాప్స్ అయిపోయి పాపం వాళ్ళకి ఏమి ఉండవు. వాళ్ళ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇమ్మీడియట్లీ రిలీఫ్ కోసం టెన్ థౌజండ్ శాంక్షన్ చేస్తుంది. అది మా ద్వారానే మేమే ఇవ్వాలి, ఎంక్వైరీ చేసి ఇచ్చేసి వాళ్ళకి బట్టలు కొనుక్కోవడానికో లేకపోతే బియ్యానికో ఆ వన్ మంత్కి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్గా వాళ్ళకి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా కాలిపోతుంటాయి. ఇప్పుడంటే కొంచెం ఏంటంటే ఇప్పుడు అంతగా కూడా స్ట్రక్చర్స్ అన్ని బిల్డింగ్స్ వచ్చినాయి కనుక ఇంతకుముందు అన్నీ బాగా పూరి పూరిళ్ళు ఉండేవి. ఎప్పుడు ఫైర్ యాక్సిడెంట్ ఎక్కడ జరిగేది కూడా తెలియకపోయేది, అర్థమైందా? అట్లా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటారు దీన్ని. వరదలు వచ్చినప్పుడు, మొన్న వరదలు వచ్చినాయా? ఈ మధ్యన వరదలు వచ్చాయి కదా, ఆ వరదలు వచ్చినప్పుడు ఆ ఏరియాలో మొత్తం మునిగిపోతుంటే ఉరుసుగుట్ట అవతల తీసుకొచ్చి అక్కడ స్కూల్లో పెట్టినాం, వాళ్ళందరిని కూడా షిఫ్ట్ చేసి అవి ఆ మేనేజ్మెంట్ కూడా మేమే చేయాలి, అర్థమైందమ్మా? వాళ్ళకి ఆ టైంలో భోజనాలు తెప్పించి భోజనాలు వండించి పెట్టియటం, అర్థమైందా? వాళ్ళకి ఇమీడియట్లీ రిలీఫ్ కోసం వాళ్ళ అన్ని సామాన్లన్నీ తడిసిపోయినాయి బాగా మొత్తం. వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించి amount ten thousand ten thousand లెక్క అమౌంట్ పేమెంట్ ఇప్పించినాం, అర్థమైందా? అంటే మాకు ఇక్కడ ఈ ఈ డ్యూటీతో పాటుగా ఎలక్షన్ ఎలక్షన్స్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో రా ఉన్నటువంటి అట్లాంటి ఏదన్నా దీ ఈ రెండు వీటితో పాటుగా ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చి ఎక్కడన్నా విపరీతంగా ఒక రోడ్స్ రో రోడ్లు కానీ కెనాల్స్ కానీ, ఏమైందమ్మా?
బై.
కూర్చో కూర్చో. రోడ్స్ కానీ కెనాల్స్ మీద రెండు గ్రామాల మధ్య గొడవలు కానీ అలాంటివి వస్తే ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ పవర్స్ అని ఉంటాయి, అర్థమైందా? అంటే మేజిస్ట్రేట్ అంటే కోర్టుకు పోకోకుండా అందరూ కోర్టుకు పోలేరు కదా, అందరూ పోయి కోర్టుకు పోయి కేసు వేయలేరు.
ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అదే అనమాట. ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అని రాసిందా అంటే తహసీల్దార్ విధులు వేరు, మళ్ళీ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ విధులు వేరు. అర్థమైంది కదా? తహసీల్దార్ అనేదేమో ఈ జాబ్ చార్ట్లో డైలీ రొటీన్ కార్యక్రమాలు, రొటీన్గా జరిగే కార్యక్రమాలు, సర్టిఫికేట్స్ కాడ నుంచి ల్యాండ్ మ్యాటర్స్ కాడ నుంచి ఇవన్నీ చేసేది. కానీ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్. ఉదాహరణకి ఒక కెనాల్ ఉన్నది, కెనాల్ వాటర్ని వాడుకుంటుంటే ఒక గ్రామం వాళ్ళు రానివ్వమంటారు, ఇంకో గ్రామం వాళ్ళు మేము బంద్ పెట్టుకుంటారు. ఈ రెండు గ్రామాల మధ్య కొట్లాటలు జరుగుతున్నప్పుడు అక్కడ పోయి ఎస్హెచ్ఓ అంటే, ఎస్హెచ్ఓ అంటే తెలుసా? Station house officer, police station హెడ్ని S H O అంటారు. అర్థమైందా? వాళ్ళు మా కిందనే వాళ్ళు, అర్థమైందా? మేము చెప్పినట్టు చేయాలి వాళ్ళు పని. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా కొట్లాటలు అయ్యే అవకాశం ఉన్నది సార్ అని చెప్పి మాకు రిపోర్ట్ ఇస్తారు. మేమేం చేస్తామంటే ఒక ఆర్డర్ పాస్ చేస్తాం. ఈ ఈ ఏదైంది మళ్ళీ మేము ఫర్దర్ డెసిషన్ తీసుకునే వారికి ఈ ఈ చట్టంలో అంటే ఏదైతే ఏరియా ఉన్నదో ఆ ఏరియాలో మీరు ఎలాంటి గలాటా చేసినా కూడా మిమ్మల్ని రిమాండ్కి పంపిస్తామని తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయమని చెప్తాం. అంటే ఒక సిక్స్ మంత్స్ వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి గొడవలకు పోము అని చెప్పి వాళ్ళు బాండ్ రాసిస్తారు మా దగ్గర. వాళ్ళు తీసుకొచ్చి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఏం చేస్తారంటే మా దగ్గర దాన్నే బైండ్ ఓవర్ అంటాం. అది ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదా. అర్థమైందా? అట్లనే ఎలక్షన్స్ అప్పుడు జనరల్ గల్లీలలో గొడవలు పెట్టుకుంటుంటారు, మీకు తెలుసు కదా. ఎలక్షన్స్ వచ్చినాయి అంటే ఊరికే వాళ్ళు వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు, ఇద్దరు బోత్ పార్టీస్ని ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, అంటే గొడవల్ని చేయటానికి కారకులు అయితే ఎవరైతే ఉంటారో, గతంలో కేసులు అయి ఉంటారో వాళ్ళందరినీ తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయమని చెప్తాం. అర్థమైందా? బైండ్ ఓవర్ చేయటం అంటే అంటే ప్రతి ఒక్కరిని తీసుకుపోయి కోర్టులో ప్రతిసారి కోర్టులో తీసుకుపోం కాబట్టి ఇక్కడ ఇది కోర్టు అనమాట. ఆ టైంలో ఏమైందంటే కోర్టుగా కన్సిడర్ చేస్తాం. బోత్ పార్టీస్ని ఇట్నే నిలబెట్టి రెండు పార్టీలు గొడవ పెట్టుకుంటే ఆ పార్టీ ఈ పార్టీని వచ్చి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి మీరు మళ్ళీ పోతే మీ మీద ఏం చేస్తాం, సిక్స్ మంత్స్ జైలు కానీ పంపిస్తాం, లేకపోతే రెండు లక్షల ఫైన్ అని కట్టాల్సి వస్తుంది దాన్ని వయలేట్ చేస్తే అని వాళ్ళు బాండ్ రాసిచ్చి పోతారు మాకు. మేము ఎట్టి పరిస్థితుల్లో మేము అలాంటి కొట్లాట్లకు పోము సార్, మేము ఈ రోజు నుంచి మేము క్రమశిక్షణ ఉంటాం, అర్థమైందా, మీరు చెప్పినట్టు వింటాం. ఒకవేళ వినకపోతే మీకు మనకు బాండ్ రాసిస్తారు కదా, అప్పటికే ఇట్లాంటి బాండ్ రాసిస్తారు అనమాట. ఇందాక నేను చూపించాను కదా, దాని మీద సంతకం పెడతారు అనమాట. ఒక బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి ఆ బాండ్ ప్రకారం ఇంకొకసారి మేము ఏం పని చేయం సార్, మేము అట్లాంటి ఎక్స్ట్రా పనులు చేయం, చేస్తే ఒకవేళ మీరు అన్నట్టు ఆ రెండు లక్షల ఫైన్ మీద మేము కడతాం, లేదా six months jail six months remand పంపించడానికి అవకాశం ఉన్నది మాకున్న పవరు. అందుకోసం ఏం చేస్తారంటే ఎలక్షన్స్ అప్పుడు ఎప్పుడు కూడా అంతా మా దగ్గరికి వస్తారు.
అది అర్థమైందా? అది కాకుండా ఇంకా ఇల్లీగల్గా మట్టి తవ్వినా, శాండ్ శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసిన, ఇప్పుడు మీ ముందు ఇందాక వాళ్ళు వచ్చింది అదే, రెండు ట్రాక్టర్లో ఇల్లీగల్గా శాండ్ పట్టుకొని పోతుంటే పోలీసులు పట్టుకొని మా దగ్గర పంపించారు. ఆల్రెడీ వానికి ఒకసారి ఇంతకుముందు ఒకసారి ఫైన్ వేసిన ఐదు వేల రూపాయలు ట్రాక్టర్కి, మళ్ళీ దొరికిండు. మళ్ళీ దొరికితే జీవో ప్రకారం ఫాలో కావని చెప్పినారు. సెకండ్ టైం మళ్ళీ జీవోలో పదిహేను వేలు ఉంటుంది. అర్థమైందా? ఫిఫ్టీన్ థౌజండ్ ఫైన్ ఫైన్ కట్టాలా. ఫైన్ ఎవరికి కట్టాలా? గవర్నమెంట్ అకౌంట్లో డిపాజిట్ చేస్తాం. అర్థమైందా? ఇట్లా జరుగుతుంటాయి అన్నమాట. అంటే ఒక ఒకటే రొటీన్గా ఉండదు ఆఫీసర్ అంటే. ఈచ్ అండ్ ఎవ్రీ ఇవన్నీ కూడా సక్రమంగా జరిగినప్పుడు అదే. అంతేకాకుండా ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ రాస్తారు కదా, tenth class exams, tenth class exams రాసేటప్పుడు మీరు సక్రమంగా జరుగుతున్నాయా జరగట్లే, నేను ఏం చేయాలి అప్పుడు? మీరు టెన్త్ క్లాసు సరౌండింగ్స్లో టెన్త్ కానీ ఇంటర్మీడియట్ జరుగుతున్నప్పుడు one forty four section issue చేయాలి. అంటే విత్ ఇన్ the hundred మీటర్ల రేడియేషన్లో ఎక్కడ జిరాక్స్ సెంటర్స్ ఉండొద్దు. అర్థమైందా? జిరాక్స్ సెంటర్ కానీ ఒక నలుగురు ఐదుగురు గుంపుగా ఉండటం కానీ ఇవన్నీ ఏమి ఉండొద్దని సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్ కింద జ్యుడిషియరీ యాక్ట్ కింద ఒక ఆర్డర్ ఇష్యూ చేస్తాం. ఆర్డర్ ఇష్యూ చేస్తే ఆ ఆర్డర్ ప్రకారం ఆ ఏరియాలో ఎవరు కూడా పీస్ పీస్ఫుల్గా కండక్ట్ చేయమని చెప్పి పోలీసులకి గైడ్ డైరెక్షన్ ఇచ్చుకుంటూ ఆ ప్రిన్సిపల్కి అందరికి కూడా లెటర్ పెడతాం. ఒకవేళ ఏదైనా అన్ఈవెన్ ఇన్సిడెంట్, ఏదైనా కాపీలు అందించడం కానీ లేకపోతే అలజడి క్రియేట్ చేయటం కానీ ఇలాంటివి చేస్తే మీకు డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా మా ఆఫీస్ నుంచి నడుస్తుంటాయి. కానీ మీకు తెలియదు ఇవన్నీ, దీని వెనక ఇంత సినిమా ఉంటుంది. Each and every tenth exams కానీ ఇంటర్ ఎగ్జామ్స్ కానీ డిగ్రీ ఎగ్జామ్స్ కానీ ఏ ఎగ్జామ్ జరిగినా కూడా one forty five section issue చేస్తాం. అర్థమైందా? ఎందుకు వన్ ఫార్టీ ఫైవ్ ఇష్యూ చేస్తామంటే ఆ సరౌండింగ్స్లో ఎవరు జనరల్గా స్కూల్ నడుస్తున్నప్పుడు అటు ఇటు తిరుక్కుంటూ వాడు అలా అల్లరి చేసుకుంటూ పోతుంటారు. అలాంటి ఏం జరగకుండా ఉండాలంటే, పీస్ఫుల్గా ఉండాలంటే ఈ ఏరియా అంతా కూడా వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్లో ఉన్నది. ఇక్కడ ఎవరు కూడా నలుగురు ఇద్దరు కంటే మించి ఎవరు కూడా గుంపులుగా ఉండొద్దు.